జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో వేల పెళ్లిళ్ళు కుదిర్చామండి. అనూహ్యమైనటువంటి మార్పులు మన వివాహ వ్యవస్థలో చోటు చేసుకున్నాయి. వాటన్నిటినీ అధిగమిస్తూ మన ఈ వివాహ వ్యవస్థని మన ముందు తరాల వారికి ఇంతే భద్రంగా అందచేయటమే మా జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్ అయి ఉండొచ్చు, హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్ అయి ఉండొచ్చు, వాటి యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇక్కడ మనము కమ్మ కులానికి చెందినటువంటి అమ్మాయి వివరాలు చదువుతామండి. ఈ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలు మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు సంప్రదించాల్సినటువంటి మా వాట్సాప్ మరియు Telegram number triple eight six two four double zero double eight. ఈ నెంబర్ని కనుక మీరు మీరు వివరాలు పంపించినట్లయితే తప్పకుండా మీ పిల్లలకి త్వరగా వివాహం కుదురుతుందండి. అలాగే అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు దివ్య, పది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభైలో పుట్టిందండి. వీళ్ళు కమ్మ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయిది అశ్విని నక్షత్రం అండి. ఐదు రెండు ఎత్తుంటుందండి. బీటెక్ చదివింది అమ్మాయి. బెంగళూరులో పనిచేస్తుంది. పదమూడు లక్షల రూపాయలు సంవత్సర ఆదాయం. చూశారు కదా, అమ్మాయి వివరాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. కాకపోతే ముప్పై మూడు సంవత్సరాల అమ్మాయికి, నిజానికి అమ్మాయిలకు వివాహము ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల కనుక మనం వివాహం చేసినట్లయితే వాళ్ళల్లో కూడా తొందరగా సర్దుకుపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వారి యొక్క దాంపత్య జీవితం కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళలో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోతాయి. కాబట్టి నేను చెప్పిందే కరెక్ట్ అన్నటువంటి ఆలోచనతో వాళ్ళు ఇంకొకరి మాట అంటే భర్త మాట కూడా వినకుండా వారి నిర్ణయాలకే వాళ్ళు కట్టుబడి ఉండేటటువంటి అవకాశాలు ఉండటం వల్ల దాంపత్య జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము ప్రతిసారి చెప్తూనే ఉంటాం, వివాహాన్ని ఏ వయసుకి జరగాల్సినటువంటి ముచ్చట ఆ వయసుకి జరగాలి, పిల్లలకు సరైనటువంటి సమయంలో వివాహాలు చేయండి అని. మరి ఏదో కారణం చేత అమ్మాయికి వివాహం ఆలస్యమైంది. అలాగే ఈ అమ్మాయిది అశ్విని నక్షత్రం అండి. అశ్విని నక్షత్రానికి సరిపోయేటటువంటి నక్షత్రాలు భరణి నక్షత్రము, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిష, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు ఈ యొక్క నక్షత్రానికి సరిపోతాయి. అలాగే ఈ అమ్మాయికి వివాహం ఆలస్యమైంది. మరి త్వరగా వివాహం చేసుకోవాలి అంటే ఒక్కొక్కసారి అమ్మాయిల యొక్క జాతకంలో కుజుడి యొక్క ప్రభావం అంటే కుజగ్రహం యొక్క మా అంటే ఆ యొక్క ఉచ్చస్థితి నీచ స్థితిలో ఉండటం వల్లే సంతానంలో కానీ వివాహ సంబంధానికి సంబంధించినటువంటి దానిలో కానీ వారికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయండి. కాబట్టి మంగళవారం రోజు కుజుడికి సంబంధించినటువంటి పూజ చేసుకుంటూ అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసి ఒక్క పూట భోజనం, మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం అల్పాహారం తీసుకుని ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటే వీరికి త్వరగా వివాహ యోగ్యత అనేది సిద్ధిస్తుంది. వివాహం త్వరగా జరగటం అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఒక వయసు దాటిన తర్వాత కొన్ని మధురమైనటువంటి అనుభూతుల్ని అనుభవించాలన్నా కూడా వారికి అనుభవించేటటువంటి ఆలోచన ఉండదు. ఎందుకంటే ఆ పరిణతి అనేది వచ్చేస్తుంది. చిన్న వయసులో ఉన్నటువంటి ఆలోచనలు ఒక పరిణతి వచ్చినటువంటి వయసులో ఆ యొక్క ఆలోచనలు ఉండవు. ఇది గమనించాలి పెద్దలుగా మనం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.